హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను మీకు ఇంట్లో దోమలు రాకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా చెప్తానండి. అదేంటో చూద్దామండి. ఇదిగో ఈ పలావ్ ఆకులు, ఉల్లిపట్టు, రెండు కర్పూరం బిళ్ళలు, ఒత్తులండి. ఇది ఆయిల్, కొబ్బరి నూనె, కొబ్బరి నూనె అయినా సరే లేకపోతే నువ్వుల నూనె అయినా సరే, ఏ నూనె ఉంటే ఆ నూనెతో మనం దోమల్ని పోగొట్టుకునేటట్టు చూద్దామండి చిట్కా. ఇదిగోండి, ఫస్ట్ దీంట్లో పలావ్ ఆకులు వేసుకుందామండి. తర్వాత ఉల్లిపట్టు వేసుకుందాం. ఉల్లిపట్టు వేసుకున్నాక రెండు కర్పూరం బిళ్ళలండి నలిపి ఇట్లా పొడి చేసి వేసుకోవాలండి. వేసుకున్నాక వీటన్నిటిని పొడి పొడి చేసేసుకుందామండి. ఇదంతా కాలిపోయిన తర్వాత ఈ పొడిలో కొంచెం కొబ్బరి నూనె వేసుకుందామండి. ఇది మొత్తం కాలిపోవాలండి. ఇదిగోండి, మొత్తం కాలిపోయింది కదండి. ఈ పొడిలో ఇప్పుడు కొంచెం కోకోనట్ ఆయిల్ వేసుకుందామండి. కోకోనట్ ఆయిల్ వేసుకొని ఈ ఒత్తులు వేసుకొని వెలిగించుకుందామండి. ఇదిగోండి, ఈ ఈ పొగకి మన దోమలు ఎక్కడ ఎక్కడే పరారైపోతాయండి ఈ స్మెల్కి. ఇదిగోండి ఈ చిట్కా. ఈ ఆయిల్లో ఈ పొడి ఈ దీని ద్వారా ఇట్లా వెలిగించుకొని మన ఇంట్లో రోజు సాయంత్రం పూట పెట్టుకుంటే దోమలన్నీ మటిమాయమైపోతాయండి. ఓకే అండి.